వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నా పేరు ప్రశాంతి లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం మౌలిక సదుపాయాలపై ప్రధానంగా దృష్టి సారించాలి మంత్రి పి నారాయణ రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధికి అధికారులు ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ అన్నారు రాజమహేంద్రవరం నగర పాలక సంస్థ కార్యాలయంలో రూడా మాస్టర్ ప్లాన్ గోదావరి పుష్కరాలపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా అధికారులు పవన్ పాయింట్ ప్రజెంటేషన్లో రూఢ ప్రతిపాదిత అంశాలపై వివరించారు మూడు వేల నూట యాభై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంతో మాస్టర్ ప్లాన్ రూపొందించవలసి ఉండగా ప్రస్తుతం మొత్తం వెయ్యి ఐదు చదరపు కిలోమీటర్ల మాస్టర్ ప్లాన్ డ్రాఫ్ట్ సిద్ధంగా ఉన్నట్లు అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు మిగిలిన ప్రాంతాలను కూడా అనుసంధానం చేస్తూ సమగ్ర మాస్టర్ ప్లాన్ రూపొందించాలని ఈ సందర్భంగా మంత్రి ఆదేశించారు మాస్టర్ ప్లాన్ పై ఉన్న అభ్యంతరాలను నోటిఫై చేయాలన్నారు రూఢ పరిధిలోని పంచాయతీలు మున్సిపాలిటీల పరిధిలో ప్రధానంగా కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు డ్రైనేజ్ త్రాగునీరు వీధి దీపాలపై దృష్టి సారించాలని సూచించారు ఏ పంచాయతీ ఏ మున్సిపాలిటీ నుంచి వచ్చే ఆదాయాన్ని ఖచ్చితంగా అవే పంచాయతీలు మున్సిపాలిటీల అభివృద్ధికి ఖర్చు చేయాలని స్పష్టం చేశారు రాబోయే గోదావరి పుష్కరాల నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని విస్తృత ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని మంత్రి నారాయణ సూచించారు ఈ సమీక్షలో రూడా వైస్ చైర్మన్ జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు సెక్రటరీ ఎంవీఆర్ సాయిబాబా చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ జీవీఎస్ఎన్ మూర్తి రూడా ప్లానింగ్ ఆఫీసర్ ఎన్ శ్రీనివాస్ ఇతర అధికారులు పాల్గొన్నారు

రంపూడి నుంచి అది ఒకటి శాటిలైట్ సిటీకి ఉండ చేద్దాం మొరంపూడి ఇక్కడ నుంచి సాటిలైట్ సిటీ ఇక్కడ సాటిలైట్ సిటీ వరకు ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ ఎప్పుడో చూడండి సార్ ఇప్పుడు మేడం గారు